హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చదువులెందుకను సంగతిమరచి ఉదర పోషణకై ఉరుకులెత్తుచూ, చదువులెందుకను సంగతిమరచి ఉదర పోషణకై ఉరుకులెత్తుచు, ఎదుటి గొప్ప సహింపలేకను ఏడ్చుచుండి, ఎదుటి గొప్ప సహింపలేకను ఏడ్చుచుండి, ఓ సతమతమయ్యే చదువుల బొమ్మ, తై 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 తోలు బొమ్మ, దీని తమాషా చూడరా మాయ బొమ్మ, ఓ సతమతమయ్యే చదువుల బొమ్మ, తై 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 తోలు బొమ్మ, దీని తమాషా చూడరా మాయ బొమ్మ, ఓ సతమతమయ్యే చదువుల బొమ్మ, దీని తమాషా చూడరా మాయ బొమ్మ.
భావము: ఒక బొమ్మ ఇంకొక బొమ్మను చూసి ఏడిచిందట. మనము ఇతరులతో పోల్చుకుని తనకంటే బాగున్నారని, ఎక్కువ సంపద ఉందని, విద్య ఉందని లేదా వేరే ఏ కారణంతో అయినా ఏడవడం బొమ్మని చూసి బొమ్మ ఏడవడం లాంటిదే కదా. భగవద్గీత వినడానికి అర్హత అనసూయ అని స్వామి చెప్పారు. ఈ అనసూయత్వం అనే లక్షణం వృద్ధి చేసుకుని ఆత్మవిద్యతో తనని తాను తెలుసుకొని పోగొట్టుకోవడానికి మానవ జన్మ వచ్చింది. ఇంత మహోన్నత లక్ష్యం కోసం ఉపయోగించగలిగే విద్యని కేవలం ఉదరపోషణ కోసం వినియోగించడం అజ్ఞానమని స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.